ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలం అంబారుపేట గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ సత్యమ్మ అమ్మవారు N H sixty five highway road పక్కన ఒక చింత చెట్టు కింద స్వయంభూగా వెలిసినటువంటి దేవత. గ్రామ ప్రజలు, భక్తులు, గణాచార్యులు ఆధ్వర్యంలో రెండు సంవత్సర రెండు వందల సంవత్సరాల క్రితం ఈ అమ్మవారు సత్యమ్మగా గుర్తించడం జరిగింది. ఏమే బాట సత్యమ్మ అని కూడా అంటారు. ఈ సత్యమ్మ అమ్మవారికి ప పంతొమ్మిది వందల యాభై ఆరో సంవత్సరంలో గుడి నిర్మాణం జరిగింది. నందివాడ వెంకటకృష్ణారావు అనే వ్యక్తి గుడి నిర్మాణం చేయించారు. ఆ రోజు నుంచి నిత్య నైవేద్య దీపారాధనలు జరుగుతున్నాయి. పంతొమ్మిది వందల ఎనభై ఏడో సంవత్సరంలో అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. శ్రీ సత్యమ్మ అమ్మవారిని విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. భక్తులందరూ ఇచ్చేసి అమ్మవారిని దర్శించుకొని తీర్థప్రసాదములు తీసుకుంటూ వాహన పూజలు, పూజా కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు అన్నిట్లో పాల్గొంటారు. ప్రతినిత్యము పూజా కార్యక్రమాలు జరుగుతాయి, వాహన పూజలు జరుగుతాయి. ప్రతి గురు శుక్ర ఆదివారాల్లో జాతర కార్యక్రమాలు జరుగుతాయి. అమ్మవారికి చైత్ర పౌర్ణమి ప్రతి సంవత్సరము ఐదు రోజులు తిరణాల జాతర ఉత్సవాలు జరుగుతాయి. జాతర ఉత్సవం ఐదో రోజు పౌర్ణమి రోజు అమ్మవారి రథోత్సవం అత్యంత వైభవంగా జరుగుతుంది. దసరా దసరా ఉత్సవాలు పది రోజులు, నవరాత్రులు అమ్మవారికి అత్యంత వైభవంగా జరుగుతాయి. దసరా పండుగ రోజు కూడా అమ్మవారి రథోత్సవం జరుగుతుంది. ఆషాఢ మాసంలో ఆషాఢ పౌర్ణమి గురు పౌర్ణమి రోజు అమ్మవారి శాకాంబరి ఉత్సవం జరుగుతుంది. ఉత్సవం మూడు రోజులు జరిగిన తదుపరి భక్తులందరికీ అన్నప్రసాద వితరణ జరుగుతుంది. ప్రతినిత్యము పూజా కార్యక్రమాలు, వాహన పూజలు భక్తులతో కిటకిటలాడుతుంది. రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో గరికపాటి భాస్కరం గారు గుడి నిర్మాణం మళ్ళా పునఃప్రతిష్ఠ జరిగి పునర్నిర్మాణం జరిగింది. ఆ రోజు నుంచి ప్రతినిత్యం నవరాత్రులు పది రోజులు అమ్మవారి పూజా కార్యక్రమాలు, అమ్మవారికి అవతారాలు, అమ్మవారికి నిత్య నైవేద్యాలు మొత్తం జరుగుతుంటాయి. దసరా పండుగ రోజు అమ్మవారికి విద్యుత్ దీప అలంకారములతో అమ్మవారికి అత్యంత వైభవంగా పురవీధుల యందు రథోత్సవం జరుగుతుంది. అమ్మవారి సేవా కార్యక్రమాల్లో పాల్గొనండి. భక్తులందరూ విచ్చేసి అమ్మవారిని దర్శించుకొని తీర్థప్రసాదం తీసుకొని అమ్మవారి కృపకు పాత్రులు కావలసిందిగా కోరుచున్నాము. అమ్మవారికి బాట సత్యమ్మగా వెలిసిన తల్లి ఏమని ప్రతి వ్యక్తి కూడా అమ్మవారి దగ్గరకు వచ్చి బళ్ళు వాహన పూజలు చేయించుకొని అమ్మవారిని దర్శించుకొని ఎలాంటి ఇబ్బందులు లేకుండా గమ్యానికి చేరతారు. అమ్మవారిని దర్శించుకున్న ప్రతి వ్యక్తికి అమ్మవారి అనుగ్రహం తప్పనిసరిగా ఉంటుంది. ఏమో సత్యమ్మ తల్లి, సత్యము అంటే ఏమో పేరులోనే ఉన్నది. సత్యము అనగా నిజము, నిజము. అందుకని సత్యమ్మ తల్లిని దర్శించుకున్న వారికి ప్రతి ఒక్కరికి అమ్మవారు అనుగ్రహం తప్పనిసరిగా ఉంటుంది.
నమస్కారం, నా పేరు భాస్కరం. నేను ఒక అమ్మవారి దేవస్థానంతో నాకు ఒక ఇరవై సంవత్సరాలు బట్టి చరిత్ర అంతా ఇది ఉంది. నేను రెండు వేల ఆరులో గుడి చైర్మన్గా చేశాను, పునఃప్రతిష్ఠ చేశాను. ఇక్కడ కేవలం ఒక కులాలకి మతానికి అసలు ఇది లేదు. ప్రతి రోడ్డు మీద, నేషనల్ హైవే మీద వెహికల్, ప్రతి వెహికల్ కూడా టూ వీల్ దగ్గర నుంచి ఫోర్ వీల్స్ లారీల వరకు కూడా ఆగి ప్రతి వాళ్ళు ఇక్కడ కొబ్బరికాయ కొడుతుంటారు. అమ్మవారికి కూడా దేవస్థానానికి కూడా మెయిన్ ఇన్కమ్ వచ్చేసి కొబ్బరికాయల మీద. కొబ్బరికాయలు కొట్టి మతాలకు అతీతంగా ఈ దేవతను కొలుస్తున్నారు. చాలా సత్యమ్మ తల్లి అంటేనే సత్యమ్మ గల మహిమ ఉంది ఆమె దగ్గర. ఇది ఒక పురాతన దేవాలయం. రెండు వందల సంవత్సరాలు బట్టి ఇక్కడ అమ్మవారు ఒక చింత చెట్టు ఒక అమ్మవారు ఉండేది ఫస్ట్. తర్వాత దాన్ని ఉత్తరత్ర డెవలప్ చేస్తూ ఒక యేసునాథం అనే అతను ఇక్కడ ఒక చిన్న టెంపుల్ కట్టాడు. గ్రామ ప్రజలందరూ అప్పటి నుంచి అమ్మవారికి బోనాలు చేయడం మొదలుపెట్టారు. కోరుకున్న కోరికలన్నీ తీర్చే అమ్మవారుగా ఇక్కడ ప్రతిష్టగాంచింది. ప్రతి వాళ్ళు చైత్ర పౌర్ణమి నాడు ప్రభలు ఊరేగింపుతో చక్కగా బోనాలు చేస్తారు. చక్కటి కార్యక్రమాలు చేసి దసరాకి నవరాత్రులు చేస్తారు. నవరాత్రులు తొమ్మిది రోజులు తొమ్మిది వేషాలు వేస్తారు. అమ్మవారు సేమ్ కనకదుర్గ గుడిలో పూజా ఉత్సవాలు ఎట్లా జరుగుతాయో మా అమ్మవారు చిన్న ఊరైనా అమ్మవారు మహిమ గల దేవత కాబట్టి ఇక్కడ కూడా ఆ రకంగా ఏర్పాటు చేసాం. చక్కగా పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆదివారం నాడు భక్తులు విపరీతంగా వస్తారు. ఆదివారం గురువారం ఇక్కడ అమ్మవారికి జాతర ఎక్కువ జరుగుతుంటుంది. ఒక మూడు వందల అరవై ఆరు రోజులు ప్రతి వెహికల్ ఇటు పోయే వెహికల్ ప్రతి వెహికల్ ఆగి కొబ్బరికాయ కొడతారు. అసలు అమ్మవారికి ఇక్కడ ఉంది అంటే అమ్మవారికి వచ్చే ఆదాయంలో తొంభై పైసల ఆదాయము కొబ్బరికాయల మూలానే, కొబ్బరి చెప్పుల పాటలు, కొబ్బరికాయల మూలానే. ఆస్తులు ఏమీ లేవు. రెండు వేల ఆరులో రెండు ముప్పై మూడు లక్షలతో వర్క్ చేయించాం. ఈ గుడి ఎస్టాబ్లిష్ చేసాం. ఆ అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ కట్టాం. ఒక మండ మండపం ఒకటి ఏర్పాటు చేసాం. చక్కగా అప్పటి నుంచి కార్యక్రమాలు దిగ్విజయంగా జరుగుతున్నాయి. ప్రతి గ్రామ ప్రజలందరూ ప్రతి చైత్ర పౌర్ణానికి బోనాలు చేస్తారు అందరూ ఒకమ్మడిగా. తర్వాత నవరాత్రుల్లో నవరాత్రులు జాతర ఉత్సవాలు, సాయంకాలం హారతులు కూడా హారతి కార్యక్రమం ఉంటుంది ప్రతిరోజు. ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ సత్యమ్మ గల్ల సత్యమ్మ మహిమ అనేది నిరూపించుకుంది. కానీ దీనికన్నా ముందర పూర్వ చరిత్ర, బ్రిటిష్ వాళ్ళ టైంలో ఇక్కడ అంబారు అంటే అంబారు అంటే అసలు పేరు ఎందుకు వచ్చిందంటే గ్రామ చరిత్ర కూడా చెప్తాను. ఇక్కడ అంబారీలు అంటే ఏనుగులు ఇక్కడ షెల్టర్. బ్రిటిష్ వాళ్ళ టైంలో అటు ఇటు అప్పుడు రోజుల్లో ఏనుగుల మీద సప్లై చేస్తూ ఉండేవాళ్ళు ఆహార ధాన్యాలు మిగతావి. ఇక్కడ ఒక షెల్టర్ లాగా ఉండేది. అందువల్ల అంబారుపేట అనేది ఫస్ట్ అంబారుపేట పేరు వచ్చింది. దాని తర్వాత ఇక్కడ ఈ చింత చెట్టు కింద ఉంటాను అందరూ ప్రతి వాళ్ళు వచ్చి ఒక జాతర దేవత కాబట్టి అట్లా జాతర చెల్లించుకొని వెళ్తూ ఉండేవాళ్ళు. అదే కాలక్రమేణా బాగా డెవలప్ అయింది. రెండు వేల ఆరులో బాగా గుడి ఎస్టాబ్లిష్మెంట్ అది చేసాం. అది చేశాక తలా ఒక దాత వచ్చేసి చుట్టూ ప్రదర్శనలకి, ముందర షెడ్కి, అటు కళ్యాణ మండపానికి ఇట్లా అందరూ ఇచ్చారు. ఇప్పుడు ఒక నాకు తెలిసి ఎన్టీఆర్ జిల్లాలో నాలుగో దేవస్థానం ఇది. పెనగంచిపూలు, వేదాద్రి, తిరుమలగిరి, నాలుగోది అంబారుపేట. ఎన్టీఆర్ జిల్లాలో ఇది చాలా ఇదిగా ఉత్సవాలు జరుగుతుంటాయి. అమ్మవారికి ఇక్కడ ఆగి కొబ్బరికాయ కొట్టి వెళ్తే ఒక వాళ్ళకి ఏంటంటే ఎక్కడ అడ్డంకులు లేకుండా వాహనాలు దరిచేస్తాయి. తర్వాత వెంటనే కిరాయిలు దొరుకుతాయి అనేది లారీ వాళ్ళ యొక్క అభిప్రాయం, ప్రతి డ్రైవర్కి అభిప్రాయం ఉంది. తర్వాత రెండవది, కారులో వెళ్ళే వెహికల్స్ కూడా వాళ్ళు అనుకున్న పని నిర్విఘ్నంగా సాగాలని చెప్పేసి సెంటిమెంట్. వెళ్ళేటప్పుడు కొబ్బరికాయ కొట్టి వెళ్తారు, దండం పెట్టుకుని వెళ్తారు. వచ్చేటప్పుడు కొబ్బరికాయ కొట్టి వాళ్ళకి అనుగుణంగా వాళ్ళ మొక్కు తీర్చుకుంటారు. అలాంటి ఒక సెంటిమెంట్ ఏర్పడుతుంది. గ్రామ దేవత రోడ్డు మీద ఉంటారు, నేషనల్ హైవే పక్కన ఉంటానా, ప్రతి ఆర్టీసీ బస్సు వాళ్ళు కూడా కొంతమంది ఆగి మేము క్షేమంగా వెళ్ళి రావాలని కోరుకుంటూ ఉంటారు. ఒక్కొక్కసారి ఆగి కొబ్బరికాయలు కొడతారు వాళ్ళు కూడా. అట్లనే ప్రతి కా ప్రతి రోడ్డు మీద వెళ్ళే ప్రతి వాహనదారుడు కూడా వాళ్ళకి ఎక్కడ నిర్విఘ్నంగా మా యాత్ర సాగాలి అని చెప్పేసి కొబ్బరికాయ కొట్టి వెళ్తూ ఉంటారు. అట్లనే సొంత పనుల మీద ఉండే వెహికల్స్ మీద కానీ దేని మీదైనా కనీసం వాళ్ళకి ఏదైనా అర్జెంటు పని ఉంటే వచ్చేటప్పుడైనా మళ్ళా ఆగి దండం పెట్టుకొని వెళ్తుంటారు. కొంతమంది రాజకీయ నాయకులు కూడా ఇక్కడికి వచ్చి వెళ్తూ ఉంటారు. కన్నా లక్ష్మీనారాయణ గారు, కనుమూరి బాపిరాజు గారు, తర్వాత మన వెల్లంపల్లి గారు, తర్వాత ఒకప్పుడు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు గారిని కూడా ఈ గుళ్ళోకి తీసుకొచ్చాం. ఆయన ముఖ్యమంత్రి ఉండగా తొంభై ఆరులో ఈ గుళ్ళోకి తీసుకొచ్చాం. తర్వాత రాజశేఖర రెడ్డి గారి టైంలో రాజశేఖర రెడ్డి గారిని తీసుకొచ్చాం. జగన్ గారి టైంలో జగన్ గారు కూడా ఈ గుళ్ళోకి వచ్చి వెళ్ళారు. అంత మహిమగల తల్లి ఈ రోడ్డు మీద వెళ్ళేటప్పుడు కారులో వెళ్తే ఇక్కడ ఎవరు ఐఏఎస్లు కానీ ఒక సామాన్య కార్యకర్త అని ఇది ఉండదు. ప్రతి వాళ్ళు ఆగి ఇక్కడ అమ్మవారి దర్శనం చేసుకొని వెళ్తుంటారు. ఈ మధ్యనే మాకు ఒక ఐఏఎస్ ఆఫీసర్ గారు అమ్మవారి మండపానికి డొనేట్ చేశారు. అట్లానే ప్రతి ఎవరికి తగ్గట్టు వాళ్ళు ఇక్కడికి ఆగి కొబ్బరికాయలు కొట్టి వెళ్తుంటారు. కుల మతాలకు అతీతంగా, ఈవెన్ అతను ఎస్సీ కావచ్చు, సాయిబు కావచ్చు, ఇంకొక ప్రకారం అలాంటి భేదన ఇక్కడ లేదు. ప్రతి వాళ్ళు వచ్చి కొబ్బరికాయ కొట్టు వెళ్తుంటారు. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే వాళ్ళు వెళ్ళే క్షేమంగా తిరిగి రావాలి, వాళ్ళకి వెంటనే లోడ్ అవ్వాలి అనేది లారీ డ్రైవర్స్ యొక్క అసలు జస్ట్ అమ్మవారు ఆధారపడదు అంటే కొంత వాహనదారుల వల్ల ఈ అమ్మవారు ఇన్కమ్ నైంటీ పర్సెంట్ ఇన్కమ్ వాహనదారులు. అది ఈ అమ్మవారి యొక్క గొప్పతనం.
నా పేరు మాలతి అండి. మేము విజయవాడ నుంచి వస్తున్నాం. మేము ఎప్పుడు ఇటు పక్క నుంచి వెళ్ళినా కూడా అమ్మవారిని చూసుకుని కానీ కదలం. హైదరాబాద్ వెళ్ళేటప్పుడైనా విజయవాడ వెళ్ళేటప్పుడైనా ఒక్కోసారి ప్రత్యేకంగా కూడా ఇక్కడికి వస్తాం. ఆవిడ్ని చూస్తే మాకు ఒక ధైర్యం, ఆనందం, సంతోషం.
మమ్మల్ని చూస్తున్నట్టు ఉంటుంది ఆవిడ. ఇంతకు మించి నేను వ్యక్తీకరించలేను నేను అది.
అన్నపూర్ణ అండి నా పేరు, భాస్కర్ల అన్నపూర్ణ. మా వారి పేరు భాస్కర్ల వెంకటేష్. మాది జగ్గయ్యపేట అండి. మేము ఏ ఊరికి విజయవాడ వెళ్ళాలన్నా, కంచికచర్ల వెళ్ళాలన్నా, నందిగామ వెళ్ళాలన్నా సత్యమ్మ తల్లి టెంపుల్ని దర్శనం చేసుకొని వెళ్తాము. అలా క్షేమంగా మళ్ళీ జగ్గయ్యపేట చేరుతాము అని ఆ అమ్మవారికి దండం పెట్టుకొని వెళ్తా అంతా మంచిగా జరుగు
అంటే ఇక్కడ ఒక నమ్మకం అండి, ఏంటంటే అమ్మవారి దగ్గరికి వెళ్ళి వస్తే క్షేమంగా వస్తారు, క్షేమంగా వెళ్తారు.
అని నమ్మ
సత్యమ్మ తల్లి అంటే సత్యమ్మ తల్లి ఒక నమ్మకం లాగా మేము భావించి మేము ఎక్కడికి వెళ్ళినా సరే కంపల్సరీ కారు ఇక్కడ ఆపి అమ్మవారి ఆశించుకొని వెళ్తాం.
అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని మేము ఏదైనా ముందుకెళ్తామండి.
నా పేరు మణికంఠ, నందిగామ నుంచి వస్తున్నామండి. మేము మేము ప్రతి వారం ఇక్కడికి అమ్మవారి దగ్గరకు వచ్చి అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటాము. మాకు అమ్మవారిపై ఎప్పటి నుంచో ఉన్న నమ్మకము. ఇది మా కుటుంబాన్ని చల్లగా సుఖ సంతోషాలతో ఉండేటట్టు అమ్మవారు దీవిస్తారని మేము నమ్మ బలంగా నమ్మబట్టి ఎప్పుడు ప్రతి వారం వచ్చి అమ్మవారిని దర్శించుకొని వెళ్తూ ఉంటాము.
నా పేరు చంద్రకళ అండి. సో మాది అంబార్పేట. నాకు పెళ్ళైంది ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ అమ్మవారికి గుడికి రా వస్తున్నాము. ఎప్పుడు ప్రతిసారి ఏది అనుకున్నా కానీ అమ్మవారు మాపై కృప చూపించి అన్ని కోరికలు ఇప్పటి వరకు అనుకున్నవి మాత్రం అన్నీ తీరాయండి. సో నా పెళ్ళైన దగ్గర నుంచి ఫస్ట్ అమ్మవారిని బాగా మొక్కుకున్నాను. ఏది అనుకున్నా కానీ అమ్మవారిని నేను అనుకున్నవన్నీ తీర్చాయి ఇప్పుడు వరకు.
నా పేరు చౌట్ సుధాకర్ అండి. నేను నందిగామలో బిజినెస్ చేస్తూ ఉంటాను. ప్రతి వీక్లీ వన్స్ వస్తూ ఉంటాను. ప్రతి వారము పది పదిహేను సంవత్సరాల నుంచి వస్తున్నాను గుడికి. అమ్మవారి మీద బాగా నమ్మకం మాకు. ఎటు వెళ్ళినా ఇక్కడికి వచ్చి వెళ్ళిపోతూ ఉంటాము.
నా పేరు చౌదరిరావు, మాది గొట్టుముక్కల గ్రామం. గత ముప్పై సంవత్సరాల నుంచి అమ్మవారిని నమ్ముకొని ఇక్కడికి వస్తున్నాం. మా కోరిన కోరికలన్నీ సక్రమంగానే నెరవేరుస్తుంది. ప్రతి ఏటా బోనాలు చెల్లించుకుంటాం. అలాగే ఈరోజు కూడా వచ్చాం. మాకు ఈరోజు ఇక్కడ రావడం చాలా హ్యాపీగా ఆనందంగా ఉంది. మా కుటుంబ సమేతంగా వచ్చాం మేము.
మాది ఈ గ్రామమే అంబార్పేట. నా పేరు కొత్తూరు సుబ్రహ్మణ్యం. నేను ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను. మేము చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగింది ఈ గ్రామంలోనే. ఆ అమ్మవారి మీద అమ్మవారు చాలా మహిమగల తల్లి. మేము ప్రతి చిన్నప్పటి నుంచి ఇక్కడే మా ఇంటి హౌస్ కూడా ఈ గుడి దగ్గరనే. అమ్మవారి మీద భక్తితో మా నాన్నగారి పేరు మీద ఈ వాటర్ ట్యాంకు, ఇరువైపులా షెడ్డు, అక్కడ హోమశాల ఇవన్నీ కట్టించడం జరిగింది. అమ్మవారి దయగల తల్లి. ఇక్కడ గుడి దగ్గరికి అందరు ముఖ్యమంత్రులు కూడా వచ్చారు. చంద్రబాబు నాయుడు గారు, రాజశేఖర్ రెడ్డి, జగన్ గారు. అలానే హైదరాబాద్ నుంచి మినిస్టర్ కానీ ఇల్లు ఇటు దేవాలయం మీద వెళ్తుంటే ఆగకుండా వెళ్ళరు. ప్రతి ఒక్కళ్ళు ఆగి దర్శించుకొని వెళ్తారు.
నమస్తే అండి. అంబారుపేట సత్తమ్మ తల్లి చల్లని తల్లి. ఆమెను కోరుకున్న కోరికలు ఏదైనా నెరవేరాల్సిందే. అందుకని ప్రతి ఒక్క వెహికల్, ప్రతి ఒక్క మంత్రి కానీ, ఒక సినిమా యాక్టర్లు కానీ ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ ఆగి అమ్మవారిని దర్శించుకొని పోవాల్సిందేనండి. అంత మహిమగల తల్లి మా సత్యమ్మ తల్లి.
అలాంటి తల్లి మా ఊళ్ళో కొలువై ఉన్నందున మేము చాలా సంతోషపడుతున్నాం.
మేము పది సంవత్సరాల నుంచి వస్తున్నామండి. అమ్మవారిని నమ్ముకుంటే ఆయుర ఆరోగ్యాలు వస్తాయి, సుఖ సంతోషాలు భోగభాగ్యాలు ఇస్తుంది. ఆమె నమ్ముకున్నందుకు మాకు అన్నీ బాగానే ఉన్నాయి. మేము ఎప్పుడూ వస్తాము, బోనం చేసుకుంటాము, చీర పెడతాము, గాజులు ఇస్తాము, పసుపు కుంకాలు ఇచ్చి అమ్మవారికి నిమ్మకాయలు దండిచ్చి పూలు దండిచ్చి ఏಳುకొని పోతాం.
పసుపు.
మాకంతా మంచి జరుగుతుందండి. అమ్మవారు చాలా మహిమగల తల్లి అండి. చేయటమైనా చాలా బాగా చేస్తారు. అక్కడ కుంకుమ పెడతారు, అన్నీ ఇస్తారు, పూలు ఇస్తారు, చాలా బాగా చూసుకుంటారు. అక్కడ పూజ చేసే పూజారులు కూడా అండి. చాలా చాలా బాగుంటుందండి. అమ్మవారిని నమ్ముకుంటే బాగా ఇదవుతుంది.
శ్రీ సత్యమ్మ తల్లి అమ్మవారి దేవస్థానం అంబారుపేటలో కె కృష్ణకుమారి జూనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను. అమ్మవారి పూజా కార్యక్రమాలు, వాహన పూజలు ప్రత్యేకంగా జరుగుతుంది. పాలు పొంగళ్ళు, పెద్ద వాహనాలు, ఇవన్నీ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అష్టోత్తరం అష్టోత్తరం పూజ, కారు పూజలు, పెద్ద వాహన పూజలు, పెద్ద తీర్థం, చిన్న తీర్థం. భక్తులందరూ ఎక్కడెక్కడి నుంచో వివిధ ప్రాంతాల నుంచి వచ్చి చాలా నమ్మకంగా పూజలు చేయించుకుంటూ ఉంటారు.